ఇండియా కూటమి గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్, గుంటూరు తూర్పు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న షేక్ మస్తాన్ వలీల విజయాన్ని కాంక్షిస్తూ పాత గుంటూరులోని 4, 8, 9, 10 డివిజన్లలో ఎలక్షన్ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి కోట మాలవాద్రి, సిపిఎం నగర కార్యదర్శి కె నళినీకాంత్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మేడ హనుమంతరావు, ఏఐవైఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ సుభాని, సిపిఐ నాయకులు ఆకిటి అరుణ్ కుమార్, రావుల అంచిబాబు, మంక శ్రీనివాసరావు, జంగాల చైతన్య, నూతలపాటి చిన్న, పీరా మొహిద్దీన్, లూక అరుణ్, శ్రీనివాస్, యోగయ్య, వీర్రాజు, సిపిఎం నాయకులు కార్తీక్, టి శ్రీనివాస్, షేక్ సైతా, కె శ్రీనివాసరావు, కృష్ణవేణి పాల్గొన్నారు.
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తులను గెలిపించారు. పెరుగుతున్న ధరలను అరికట్టాలంటే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించారు. తయారయ్యాయి. నానాటికి పతనమవుతున్న ప్రజాస్వామ్యం, మానవతా ప్రమాదం నుండి దేశాన్ని రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. మతోన్మ 11 మంది దోషులను కఠినంగా శిక్షించాలని, అంబేద్కర్ రాజ్యాంగం రక్షించబడాలంటే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించండి. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కమిటీ జంగాల అజయ్ కుమార్ ను కంకి కొడవలి గుర్తుకి తమ పవిత్రమైన ఓటు ముద్రను వేయండి. హస్తం గుర్తుపై పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి.
గుంటూరు పార్లమెంటుకి ఇండియా బ్లాక్ అభ్యర్థిగా సిపిఐ జిల్లా కార్యదర్శి, ఉద్యమ రథసారథి తమ జంగాల అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు భారతదేశంలో లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే, బీజేపీ ప్రభుత్వం యొక్క నియంతృత్వాన్ని తట్టుకోవాలంటే ఈరోజు ఇండియా కూటమిని గెలిపించుకోవటం అత్యవసరం. తక్షణమే బీజేపీని గద్దెదించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు బీజేపీకి ప్రత్యక్షంగా మద్దతిస్తున్నటువంటి బీజేపీ జనసేన కూటమిని, పరోక్షంగా మద్దతిస్తున్నటువంటి వైసీపీని కూడా ఓడించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి జంగాల అజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా మరి ఇండియా బ్లాక్ సంబంధించి జంగాల అజయ్ కుమార్ గారు సిపిఐ జిల్లా కార్యదర్శి గారు పోటీ చేస్తూ ఉన్నారు. అట్లాగే గుంటూరు తూర్పు సంబంధించి మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ అభ్యర్థిగా మస్తానులు గారు పోటీ చేస్తూ ఉన్నారు. అట్లాగే మరి ఇద్దరిని కూడా గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఏదైతే మతోన్మాదానికి వ్యతిరేకంగా మరి దేశవ్యాప్తంగా కూడా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాదంతో ముందుకెళ్తా ఉన్నారు. రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఈ రాక్షస పాలనకు వ్యతిరేకంగా మరి మోడీ నియంత్రిత పోకడలకు వ్యతిరేకంగా, ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా మరి ఇండియా కూటమి ఏర్పాటు చేసి ముందుకెళ్తా ఉన్నారు. ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడమే కాకుండా ఈ రాష్ట్రానికి సంబంధించి మరి ఒక పక్క హోదాని మరి ఇవ్వకపోయినా, విభజన హామీల్ని అమలు జరపకపోయినా కూడా ఏదైతే రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం కూడా కృషి చేయకుండా ఉన్నప్పటికీ మరి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ బాబు ఎవరు కూడా మరి మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవడం ద్వారా ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని, ఈ రాష్ట్రానికి మేలు జరగాలన్నా దేశంలో మేలు జరగాలన్నా కూడా ఈ మోడీ మరి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబులకు వ్యతిరేకంగా మరి ఓటేయాలని కోరుతా ఉన్నాం.